అందరికీ నమస్కారం. The great pyramid of India Maheshwara Maha pyramid కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. పత్రీజీ ధ్యాన మహాయాగం కైలాసపురిలో ఎంతో అద్భుతంగా జరుపుకోబోతున్నాం. మరి దాని యొక్క విశేషాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు రెండు వేల ఆరో సంవత్సరం నుండి పిఎస్ఎస్ఎం మూమెంట్తో అనుసంధానమై ఉండి మరి పిరమిడ్ ఇంజనీర్గా కూడా పేరు తెచ్చుకున్న భీమన్న సాగర్ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మరి సారి యొక్క మాటల్లో పత్రీజీ ధ్యాన మహాయాగం గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్, మరి పత్రీజీ ధ్యాన మహాయాగం గురించి ఇప్పుడు మనం జరుపుకోబోతున్న దాని గురించి, గత కొన్ని సంవత్సరాలుగా మీరు పార్టిసిపేట్ చేసిన ధ్యాన మహాయజ్ఞాలు అవనియండి, చక్రాలు అన్నిటి గురించి మీ మాటల్లో.
అవును అవును. నా పేరు భీమన్న సాగర్. నేను రెండు వేల ఆరు డిసెంబర్ నెలలో ధ్యాన పరిచయం జరిగింది. అక్కడి నుంచి చక్కగా మేము మా కుటుంబ సభ్యులందరూ ధ్యానంలోకి వచ్చి చక్కటి శాకాహారం శాకాహార కుటుంబంగా తయారయ్యి ఇంకా చక్కగా ధ్యానం చేస్తున్నాము. మేము మొట్టమొదటిగా శ్రీశైల ధ్యాన యజ్ఞం వచ్చాం మేడం. ధ్యానంలోకి వచ్చినాక అప్పుడే నేను అక్కడ శ్రీశైల ధ్యాన యజ్ఞంలో ఒక ఫోర్ డేస్ పా పార్టిసిపేట్ చేసి చాలా అద్భుతం అనిపించింది. అక్కడే నేను ఒక పిరమిడ్ మేకింగ్ వర్క్ వర్క్షాప్కి వెళ్ళి పిరమిడ్ మేకింగ్ కూడా నేర్చుకున్నాను. అక్కడ నుంచి నా యొక్క పిరమిడ్ ప్రస్తావన స్టార్ట్ అయింది. ఫస్ట్ మా ఇంటి పైన రాగానే, అంటే జనవరిలో రాగానే జనవరిలో మా ఇంటి పైన పిరమిడ్ స్ట్రక్చర్ వేసాము. ఇంకా అక్కడ నుంచి అట్లా స్టార్ట్ అయింది. ప్రతి ధ్యానమా చక్రానికి ధ్యానమా యాగాలకు వెళ్తుంటే అసలు ఆ సంవత్సరం అంతా అక్కడ నుంచి ఒక శక్తిని తీసుకొచ్చినట్టు అనిపిస్తుంది. ఇంకా మనకు ఒక ధ్యానమా చక్రానికి వెళ్ళి అక్కడ లెవెన్ డేస్ ఉంటే కనుక అపారమైన శక్తి, అంటే మనం నాకు నా ఫీలింగ్లో ఒక సంవత్సరం ధ్యానం చేస్తే ఎంత శక్తి మనం సంపాదించుకుంటామో అంత శక్తి ఒక పదకొండు రోజుల్లో సంపాదించుకుంటాం. నా రియల్ అనుభవం అది. అట్లాని కంటిన్యూగా ఇంకా మనకు కడతాల్లో ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కంటిన్యూగా లెవెన్ డేస్ ఉంటున్నాం. బయట ఉన్నప్పుడు ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఉండేవాళ్ళము. ఇంకా కడతాల నుంచి అయితే కంటిన్యూ లెవెన్ డేస్ ఉంటున్నాము. ఇంకా కడతాల్లో సారు మొన్న అంటే లాస్ట్ వరకు కూడా మేము ఒక నాలుగు సంవత్సరాలు పిరమిడ్ వర్క్షాప్ కూడా పెట్టాము అక్కడ. ఎందుకంటే వర్క్షాప్ ద్వారా పిరమిడ్స్ అందరికీ అందాలన్న ఉద్దేశంతో, అవి బిజినెస్గా కాదు, మా ఉద్దేశం అంటే క్వాలిటీవి అందించాలన్న ఉద్దేశంతోనే పెట్టడం జరిగింది. తర్వాత ఇప్పుడు చాలామంది వచ్చేసారు, ఇప్పుడు పెట్టట్లేదు. కానీ ఇప్పుడు సర్వీస్ ఇస్తున్నాం, ఆ సర్వీస్లో పాలు పంచుకుంటున్నాము. అది కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది మాకు. ఆ పదకొండు రోజులు అక్కడ వాలంటరీగా చేయడము, వాళ్ళు ఏది అప్పచెప్తే అది పరిపూర్ణంగా నిర్వహించడం ద్వారా మనము ఆ సేవ ద్వారా ఎంతో నేర్చుకుంటున్నాం. నిజంగా ఇంతకుముందు ఓన్లీ ధ్యానం ద్వారానే శక్తి వస్తుంది అనుకుంటుంటాం, కానీ నా ఫీలింగ్ ఏంటంటే మనం సేవ ద్వారా కూడా శక్తిని తీసుకోవచ్చు. ఒక అన్నం వడ్డించడం ద్వారా కానీ ఒకటి ఏదైనా సరే మనం అక్కడ, ఎందుకంటే అందరూ సమాజంలో ఉన్న మామూలు మనుషుల్లాగానే ఉంటారు, కానీ ధ్యాన చక్రానికి వచ్చే వాళ్ళంతా యోగులే మేడం. వాళ్ళు వేషధారణ ఉండదు కానీ యోగులు. ఆ యోగులకు సేవ చేసే భాగ్యం ఎంత మహాభాగ్యం. అట్లా ఆ యోగులకందరికీ సేవ చేయడం వల్ల అక్కడ నుంచి ఎంతో శక్తిని మేము తీసుకున్నట్టు అనిపిస్తుంది. మా నిత్య జీవితంలో జరిగే ఇప్పుడు సంపాదన కానీ, ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరమైన సమస్యలు కానీ ఇటువంటివి ఏవీ లేవు. దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి మేము ఒక్కరోజు కూడా హాస్పిటల్ పోయిన రోజు లేదు. అట్లా అద్భుతమైన జీవితం జీవిస్తూ ఆనంద డోలికల్లో తేలియాడుతున్నాము. ఈ యొక్క ధ్యానమాయాగం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ మళ్ళీ మేము వెయిటింగ్ అంటే ఎదురు చూస్తుంటాం, ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా అని.
మళ్ళీ ఎప్పుడు ధ్యాన మహాయాగం వస్తుంది?
ఎందుకంటే అసలు అట్లాంటి పండగ అంటే ఈ మామూలు పండగలు చేసుకుంటాం కదా, ఏ పండగ కూడా దాని మీద సరిసాటి అనిపించదు. ఎందుకంటే పదకొండు రోజుల పండగ ఏది ఉండదు. పదకొండు రోజుల పండగ కోసం మేమైతే ఎదురు చూస్తుంటాం. అట్లని ఇంకా ఈ రిసిప్ట్ బుక్స్ ఇస్తే కానీ కూడా ఇంటింటికి వెళ్ళి అట్లా తీసుకోవడం ఎంతో గొప్ప అనుభవం, అనుభూతి కూడా. ఎందుకంటే కొంతమంది చేదరించుకుంటారు, కొంతమంది కోప్పడతారు, కొంతమంది ప్రేమతో ఆహ్వానిస్తారు, కొంతమంది మంచి ఫుడ్ పెడతారు.
సో డొనేషన్ కలెక్షన్ చేయడానికి వెళ్ళాం.
డొనేషన్ కలెక్షన్ చేసినప్పుడు ఎన్ని అనుభవాలు అవన్నీ కూడా అంటే సరి సమానంగా తీసుకునే స్థితి సంపాదించుకోవడం కోసం మనం ఈ అనుభవాలు ఈ రకంగా మనం డొనేషన్ బుక్స్ పట్టుకపోవాలనేది ఫస్ట్లో నాకు కొద్దిగా మొహమాటం ఉండేది అడగడానికి. తర్వాత తర్వాత అనిపించింది నిజంగా మన లోపల ఉన్న ఎన్నో వదిలించుకోవడానికి ఈ స్థితిని మనం ఖచ్చితంగా పాటించాలి, ఈ డొనేషన్ బుక్స్ తీసుకొని తిరగాలనేది. అట్లా దానివల్ల మనము ఒక స్థిత ప్రజ్ఞత సంపాదించుకుంటాం అనేది అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను మేడం. చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంకా అట్లా మనం మా ఫ్రెండ్స్ కానీ, మా రిలేటివ్స్ కానీ, ఇంకా పక్కల మన కాలనీ వాళ్ళని కానీ అట్లా అందరికీ తెలియపరుస్తాం. ఇంకా వీలైన వాళ్ళు వస్తున్నారు చాలా. అక్కడికి ఒక్కసారి వచ్చిన వాళ్ళు అయితే వాస్తవం వాస్తవంగా ఖచ్చితంగా ఎప్పుడో ఒకప్పుడు ధ్యానంలోకి అయితే వస్తారు. ఎందుకంటే అక్కడ రెండు రోజులు కానీ ఒక్కరోజు కానీ పార్టిసిపేట్ చేస్తే అక్కడ ఫుడ్ కానీ, అక్కడ అకామిడేషన్ కానీ, అక్కడ ఏర్పాట్లు కానీ, అక్కడ ధ్యానం కానీ, అక్కడ పిరమిడ్ కానీ, అక్కడున్న మన వాళ్ళ అంటే సాంగత్యం కానీ, ఇట్లా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఒక్కసారిగా మనము తేనె రుచి లేని వాళ్ళకు తేనె వాళ్ళకు అంటే రుచి చూపిస్తే ఎలా ఉంటుందో వదలకుండా కావాలని అడుగుతారో అట్లా ఈ ధ్యాన రుచి అనేది ఒకసారి చూపిస్తే మనకి తప్పకుండా వాళ్ళు ధ్యానమయం అవుతుందని నాకైతే నమ్మకం. అలాగా చాలామంది వచ్చిన వాళ్ళు ఉన్నారు ధ్యానమాయాగానికి. అలాగే ఈ యొక్క ధ్యానమాయాగము కోసము ఈ సంవత్సరం అంతా కూడా ఇప్పుడు అయిపోతే మళ్ళీ పోయేటప్పుడు ఫీలింగ్ ఎట్లుంటుంది అంటే ఎప్పుడు వస్తే బాగుండదు మళ్ళీ మన సొంత గూటికి అన్నట్ల ఫీలింగ్ అనిపిస్తుంది నాకైతే.
యా, బాగుంది సార్. మరి ఇప్పుడు మనం ఈ డిసెంబర్లో ఇరవై ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు జరుపుకోబోతున్నాం.
అవును మేడం,
సో ఎలాంటివి కొత్త వాళ్ళు రావాలనుకున్నా, ఉన్న వాళ్ళు ఇంకా కొత్తవి నేర్చుకోవాలనుకున్నా ఎలాంటి కార్యక్రమాలు జరపబోతున్నారు ఇప్పుడు?
అవును. ఇప్పుడు మనకు డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు ధ్యాన మహాయాగం జరుగుతుంది కడతాల్లో. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి అంటే నేను నా ఒక చిన్న అనుభవము, నేను ఒక ఇరవై ఏళ్ళ కిందట భగవద్గీత ఘంటసాల గారిది వినేవాడిని. మా చిన్న పిల్లలు చిన్న పిల్లలు మా మా పాప రెండో క్లాస్ ఉండే, డాడీ అది పెట్టకు బంద్ చేయి అని చెప్పేది. ఎందుకు అంటే తెలియదు వాళ్ళకు, అది చావుకాడ వింటారేమో అనే ఒక ఫీలింగ్ వచ్చి భయపడేది. అంటే నేనేందా నిత్యం మనం వినే పారాయణమమ్మ, అది చక్కగా వినాలి మనం అని చెప్పేది. అట్లా అది వింటే మనకు ఒక్కసారి వింటే ఒక జ్ఞానము, ఒక్కోసారి వింటే ఇంకో జ్ఞానం, అట్లా పదిసార్లు పదిహేను సార్లు వంద సార్లు రెండు వేలు అట్లా వెయ్యి సార్లు విన్నా కూడా కొత్త జ్ఞానం అనేది వస్తుంది దాని నుంచి. అలాగనే సేమ్ మనం ఎన్ని ధ్యానమా చక్రాలు, ఎన్ని ధ్యానమా యజ్ఞాలు, ఎన్ని మా ధ్యాన యాగాలు వెళ్ళినా ప్రతిసారి ఒక కొత్త అంశం నేర్చుకుంటున్నాం. ఇదంతా కూడా పాత వాళ్ళమైనా కూడా ఏ మన సారి పోయినాంలే ఈసారి పోకూడదు అనే ఫీలింగ్ అయితే లేదు నాకైతే. నేనైతే అక్కడ నుంచి నేర్చుకుంటున్నాను. ఒక ఒకసారి మొత్తము కంప్లీట్గా ధ్యానంలో వచ్చే అనుభవాలు, ఒకసారి చక్కగా సేవకు సంబంధించిన అనుభవాలు, ఒకసారి మనమే అక్కడక్కడ గ్రూపులుగా కూర్చొని మన యొక్క పిరమిడ్ విశిష్టత, భూమాత యొక్క విశిష్టత ఎవరు మనకు ఎవరైతే కనెక్ట్ అవుతారో వాళ్ళకి చెప్పడము, అట్లాంటివి వాళ్ళతో నుంచి మనం వినడము, అంటే అనుభవాలు వినడము, అట్లాంటివి అనేది చాలా వండర్. ఇంకొకటి నాకు నా జీవితంలో జరిగింది, మన ఓయూ రామ్ మాస్టరు నేను ఒకసారి మాట్లాడుకుంటూ అలా కా క్యాజువల్గా కూర్చున్నప్పుడు మీ అనుభవాలు చెప్పండి అని అడిగారు. అడిగితే నేను ఏం సార్ అంత ఇది అని సో సో అని చెప్తాను. మీరు ప్రత్యక్షంగా పొందిన అనుభవాలు ఏమైనా ఉన్నాయన్నట్టు అంటే, ఏం లేదు సార్, ఒకసారి వివి రమణ సార్ క్లాస్ విని నేను కారు తీసుకోగలిగిన, అప్పట్లో నాకు కారు లేకుండే అని అన్న. అంటే అది ఎన్ని ఏళ్ళు అయిందంటే ఎనిమిది ఏళ్ళు అయింది సార్. అంటే అదే కారు నడుపుతున్నావు అంటే అవును. కొత్త కారు తీసుకోవాలన్న ఆలోచన లేదంటే ఎందుకు సారు ఉన్న దాంట్లో సర్దుకుపోదాం అంటే, లేదు పిరమిడ్ మాస్టర్లు ఎప్పుడు కొత్తదనంగా ఉండాలన్నాడు. అంటే ఇప్పుడు మనం ఏం చేద్దాం ఇద్దరం అంటే, మనం ఒక గంట సేపు ధ్యానం చేద్దాం, ఈ ధ్యాన మహాయాగంలో ఏదనుకుంటే అది జరిగిపోతుంది, మన ఇద్దరం కూర్చొని ధ్యానం చేద్దామని తెల్లవారుజామున మూడు గంటల నుంచి నాలుగు గంటల దాకా చేశాం మేడం ఇద్దరం. నేనేమన్నంటే సార్ మా కోసమే కాదు మీరు కూడా తీసుకోవాలని నేను కోరుకున్నా. ఇద్దరం కోరుకున్నాం మేడం. కోరుకున్న తర్వాత ఈ కరోనా టైంలో ఖచ్చితంగా నేను ఈ ధ్యానమహాయాగం నుంచి బయటికి వెళ్ళిన తర్వాత క్యాజువల్గా ఒక పిరమిడ్ కట్టా. నేను పిరమిడ్ నిర్మాణాలు చేస్తుంటా. ఇప్పటికి దాదాపు ఐదు వందల ఎనభై పిరమిడ్లు నిర్మాణం జరిగింది నా చేత ఈ సృష్టికి. అట్లా అల్కాపురిలో ఒక పిరమిడ్ కట్టాము. కట్టినాక అది ఓపెనింగ్ అయింది. ఆ సార్ వాళ్ళు మమ్మల్ని భోజనానికి పిలిచారు, భార్య భర్తలు. పిలిస్తే వెళ్ళాము. వాళ్ళు కొత్త బట్టలు పెట్టి చక్కగా సత్కరించి మాకు పంపించారు. బైక్ మీద వెళ్ళాము. అలా చౌరస్తాలో ఇట్లా తిరుగుతుంటే ఆడ ఒక కార్ షోరూమ్ కనపడింది. మా మిస్సెస్ను జస్ట్ అట్లా ఇంప్రెస్ చేద్దామని తీసుకెళ్ళా షోరూంలోకి. అలా చూపించిన ఆమె ఒక కార్ దగ్గర పోయి నిలబడేది, ఇదైతే తీసుకుందాము ఇంకా వేరే అయితే ఏదో వద్దన్నది. అలా అంటే ఇది చూడండి, అది ఏంది మన ఫిబ్రవరి మార్చిలో అనుకుంటా, మార్చిలో మేము ఈ అంటే ధ్యానమహాయాగం అయిపోయిన తర్వాత మార్చిలో ఇలా జరిగింది మాకు. ఇలా పోయినాము, డబ్బులు ఏమి లేవు, తీసుకోలే అనుకోకుండా పోయినాము.
మా బాబుకి ఫోన్ చేస్తే అకౌంట్లో ఎంత ఉన్నాయంటే టెన్ థౌజండ్ ఉన్నాయి. టెన్ థౌజండ్ కొట్టరా అని చెప్పిన, కొట్టి కార్ బుక్ చేసినాం. ఒక్క రూపాయి లేవు మేడం, నిజం చెప్తున్నా.
హ్మ్.
అంటే ఆ కార్ బుక్ చేసినాము, ఇంటికి వచ్చేసినాం. ఇంకా ఆ కార్ ఎంత అంటే దాదాపు పది లక్షలు ఉంది ఖరీదు.
<chuckles>
ఆ పది లక్షలు ఈ కరోనా టైం, కరోనా నడుస్తుంది అప్పుడు చిన్నగా, ఇంకా లాక్డౌన్ కాలేదు.
హ్మ్.
అట్లాంటి టైంలో మీరు ఎట్లా బుక్ చేసిన డాడీ అని మా పిల్లలు ఇద్దరు అడిగారు, పెద్ద పిల్లలు ఇంజనీరింగ్ చదువుతున్నారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అయితే లేదు లేనన్నా అది చూద్దాం, ఏదో అమ్మ అన్నది కావాలంటే రిటర్న్ తెచ్చుకుందాం పదివేలు అని ఓకే వాళ్ళను మెప్పించడం కోసం అట్లా అన్నాను.
హ్మ్.
తర్వాత మేడం నిజంగా ఎలా ఎలా మనకు కారుకు డబ్బులు కట్టాలో హాఫ్ పేమెంట్ కడదాం, హాఫ్ పేమెంట్ ఇన్స్టాల్మెంట్ పెట్టుకుందాం అనుకో. ఒక్క నెల లోపల హాఫ్ పేమెంట్ కట్టేసినాం మేడం.
ఓహ్! వండర్‌ఫుల్.
కట్టేసినాం, కారు వచ్చేసింది ఇంటికి. టాటా కారు తీసుకున్న తర్వాత రామ్ మాస్టర్కి ఫోన్ చేశా, మాస్టర్ ఏమి వైభవం మాస్టర్, అసలు ధ్యానమా చక్రంలో మనము బ్రహ్మముహూర్తంలో ధ్యానం చేసినామో ఏమో కానీ కారు కొన్నాను. రామ్ మాస్టర్ కూడా నాకేం చెప్తాను, నేను నిన్ననే తీసుకుని నిన్ననే బుక్ చేసినాను, నేను కూడా కారు తీసుకున్నా.
హ్మ్.
అంటే ఏది సార్ అంటే టాటాది, నేను కూడా టాటాది సార్.
<chuckles>
అలా ఇద్దరం కొత్త కార్లు కొనడం జరిగింది. అంటే ఎందుకు చెప్తున్నానంటే ధ్యానమా యజ్ఞంలో కానీ ధ్యానమా యాగంలో కానీ పవిత్రమైన మనసుతోన మనం ఏం కోరుకుంటే అవి అక్కడ కైలాసపురి అంటే అదే, ఇంకా కైలాసంలో శివుడు ఏది కోరుకుంటే అది ఇస్తాడన్నట్టు మాకు అలా జరిగినాయి మేడం. ఇంత జీవితంలో నేను ఒక పది పది లక్షల కారు కొంటానని నేను కలలు కూడా ఊహించలేదు. మాది చిన్నది ఒక వెల్డింగ్ షాప్ నడిపించుకునే మామూలు వ్యక్తిని ఒక ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చి ధ్యాన యాగాల ద్వారా మాకు ఎంత ఆనందం అంటే మా ఏరియాలో అందరూ డిఫెన్స్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఒక్కొక్కరు మూడు లక్షలు ఉద్యోగస్తులు. వాళ్ళతో పాటు నేను ఈరోజు ఫ్లైట్లలో తిరుగుతున్నానంటే అంతా మన ధ్యానం పుణ్యము, గురుగారి ఆశీర్వాదము, ఈ యొక్క ధ్యానమా చక్రాల్లో చేసిన ఆ యొక్క సర్వీస్ కూడా నేను అట్లా భావిస్తున్నా. అలా చాలా ఆనందంగా ఉంది ఈ జీవితం అయితే.
సార్ మీరు ఇందాకన్నారు మీరు పిరమిడ్ ఇంజినీరు, ఎన్నో పిరమిడ్లు మీ ద్వారా రూపకల్పన చేయబడినాయి.
అవును మేడం,
మరి ఈ పత్రిజీ ధ్యాన మహాయాగంలో ఎలాంటి పిరమిడ్లు మీరు పెడుతూ ఉంటారు?
అవును
కొత్త కొత్త ఎక్స్‌పెరిమెంట్స్ ఏం చేస్తూ ఉంటారు?
అవును
ఏది బావుంటుంది?
మేడం. మనకు ధ్యానమా చక్రంలో చాలా స్టాల్స్ ఉంటాయి. దాంతోపాటు మేము పెట్టిన స్టాల్స్ అంటే ఒక నాలుగు ఐదేళ్ళు పెట్టాము. మేము పెట్టిన స్టాల్ ఏదంటే పర్ఫెక్ట్ కొలతలతోటి ఏదైతే పిరమిడ్ ఫార్ములా ఉంటుందో ఆ ఫార్ములాను అనుసరించి తయారు చేసిన పర్ఫెక్ట్ కొలతలతోన చాలా మోడల్స్ చేసాం మేము. ఫస్ట్ మామూలు నార్మల్ పిరమిడ్, తర్వాత మెర్కబా పిరమిడ్ అని చెప్పి ఒకటి, స్టార్ పిరమిడ్ అని మనకు పిఎంసిలో కూడా అక్కడక్కడ పెట్టింటి మేము స్టార్టింగ్లో, వేలాడదీసిన డోర్ డోర్కి ఎదురుగా అది మేమే పెట్టామన్నట్టు.
అవును. యెస్. అవును. ఓకే.
ఆ డైమండ్ పిరమిడ్ అని ఆరు పిర ఆరు నాలుగు దిక్కులు నాలుగు, భూమికి ఒకటి ఆకాశానికి ఒకటి అట్లా ఉంటాయి అన్నట్టు. మొత్తం ఆరు పిరమిడ్లు ఉంటాయి. అది ఎంత శక్తివంతం అంటే మీరు ఆ పిరమిడ్ పెట్టుకొని జస్ట్ సంకల్పం చేస్తే చాలు వచ్చేస్తుంది. నా ఫీలింగ్ నేను చెప్తున్నా. అప్పుడు పిఎంసికి కొత్తగా షేర్స్ చేస్తున్నారు, షేర్స్ చేస్తుంటే అవ్వట్లేదని కొంచెం కొద్దిగా అనిపించింది.
ఎవరో మాస్టర్ ఉండి, ఆనంద్ మాస్టర్ నాకు ఫోన్ చేసి ఇట్లా పిరమిడ్ పెట్టండి అన్నాడు. పెట్టిన విత్ ఇన్ త్రీ త్రీ మంత్స్లో మొత్తం వాళ్ళకి కావాల్సినంత అమౌంట్ వచ్చేసింది మేడం. అంటే గొప్ప కోసం కాదు, రియాలిటీ చెప్తున్నా. అట్లాగే ఒక మేడంకి ఇస్తే వాళ్ళ భూమి పంచాది ఏదో ఉన్నది, వాళ్ళకు అలా క్లియరెన్స్ అయిపోయింది. అట్లా ఆ డైమండ్ పిరమిడ్, ఆ సిక్స్ పిరమిడ్స్ ఉన్నది ఏదైతే మనం ఇంతే ఉంటుంది చిన్న సైజు, అది ఎంత పవర్ఫుల్ అంటే అంత పవర్ఫుల్. అట్లాగే మీరు కనుక కడ్తాల్ కైలాసపురిలో గురువుగారి లైబ్రరీ లైబ్రరీ పక్కకు ఒక స్ట్రక్చర్తోన ఆరు ముఖాలది అదే సేమ్ పిరమిడ్ వేసాం.
హ్మ్.
అంటే గురువుగారి ఫొటోస్ వేసి అట్లా వేసాం, చూసి ఉండొచ్చలేవు. దాంట్లో ఎంతోమంది ధ్యానం చేసి చక్కగా పైలోకాలకు వెళ్ళి వాళ్ళ యొక్క పూరి అను పూర్తి అనుభవాలు కూడా రాశారు. అట్లాంటి ఎక్స్పెరిమెంట్లు కూడా చేశాం మేము. అయితే అలా రకరకాల పిరమిడ్స్ ఇప్పుడు ఇంకా కొంతమంది శ్రీచక్ర పిరమిడ్ అని అంటే రకరకాల పిర అన్ని పిరమిడ్లు కూడా అద్భుతమైన శక్తివంతమైన పిరమిడ్లే మేడం. కానీ మేకింగ్ చేసేవారు ఎవరైనా ఫార్ములాను అనుసరించి కరెక్ట్ కనుక చేస్తే అన్ని పిరమిడ్లలో అన్ని ఎన్ని రకాల మెటీరియల్తో చేసిన దాంట్లో కూడా శక్తి అయితే ఉంది, అద్భుతం అదైతే. ఇంకా అన్ని రకాల పిరమిడ్స్ దొరుకుతాయి ధ్యానమహాయాగం వచ్చే వాళ్ళకు, అన్ని రకాల స్పిరిచువల్ బుక్స్ కూడా దొరుకుతాయి అక్కడ. కనుక ఎక్కడ ఏది లోటు ఉండదు. అక్కడ అద్భుతమైన అమృతాహారం భోజనం దొరుకుతుంది, చక్కగా అకామిడేషన్ దొరుకుతుంది. ఇంకా లగ్జరీగా ఉండే వాళ్ళకు పెయిడ్ అకామిడేషన్ ఉంది. అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మనకు జస్ట్ అక్కడ పోవడమే ఆలస్యం, మనం అక్కడ ఒక్కసారి పోయినామంటే ఇంకెన్నోసార్లు పోవాలనిపిస్తుంది, అంత బాగా అనిపిస్తుంది మేడం ధ్యానమార్గం.
ఓకే. మరి మీరు ఎలాంటి ఈ పిరమిడ్ సేవతో పాటు మీరు ఇంకా ఏ సేవ చేసేవారు?
మేము మా ఇంటిపైన పిరమిడ్ కట్టుకున్నాం రెండు వేల పదిలో. మేడం వచ్చి, అంటే పత్రి మేడం వచ్చి ఇనాగ్రేషన్ చేశారు. అప్పటి నుంచి మేము మా మీర్పేట ఏరియాలో ఒక దాదాపు మూడు వందల మంది ఉన్నాం. వాళ్ళతో పాటు కలిసి శాకాహార ర్యాలీలు చేయడము, సప్తాహాలు చేయడము, పెద్ద పెద్ద ప్రోగ్రాములు చేయడము, తర్వాత పిరమిడ్లలో ఒక్కొక్క పిరమిడ్లో ఒక నలభై రోజులు క్లాసులు పెట్టడము, ఇట్లా అన్ని కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూనే మా మిస్సెస్ చక్కగా పిరమిడ్ ధ్యానులకి అందరికీ మంచి వంట చేసి పెడుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఒక ఐదు వందల మందికైనా ఆమె చేయగలిగే కెపాసిటీ.
ఓకే.
మాధవి మా మిస్సెస్ పేరు, చాలా అద్భుతంగా ఆమె ఒక దాంట్లో బాగా రాణించింది.
హ్మ్.
నేనేమో ఇంకా మాది ఒక వెల్డింగ్ వర్క్షాప్ ఉంది మా జీవనోపాధి కోసం, నాకేమి ఉద్యోగం లేదు, నేను మామూలుగా టెన్త్ క్లాస్ వరకే చదువుకున్నాను.
హుహు.
కానీ ఈ యొక్క బిజినెస్ అంటే ఈ వెల్డింగ్ వర్క్లో ఉండడం వల్ల నాకు ఇది ప్లస్ పాయింట్ అయింది, ఇది పిరమిడ్స్ చేయడం.
పిరమిడ్‌గా. హ్మ్.
ఈ పిరమిడ్స్ చేస్తూ చేస్తూ ఉండగా నాకు ఎన్నో అనుభవాలు, ఎంతటి క్లిష్ట పరిస్థితిలో ఉన్న వాళ్ళకైనా పిరమిడ్ వేసిన తర్వాత వాళ్ళకు మంచిగా అన్నీ మంచి కావడం, మళ్ళీ వాళ్ళ నుంచి ఒక మంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం, అట్లా నేను ఎన్ని ఎన్నో అనుభవాలు రాసుకున్నాను కూడా. ఈ పిరమిడ్స్ వేస్తున్న భాగంలో ఇప్పుడు రాము మాస్టర్ పిరమిడ్ అన్నారు కానీ నిజాలపూర్లో చేసాం. అది మీరు ఒకసారి చూస్తే కనుక అదొక రకమైన డిజైన్ తయారు చేసాం. మా మీర్పేటలో త్రిమూర్తి పిరమిడ్ అని ధ్యాన కేంద్రం ఉంది, అది ఒక రకమైన డిజైన్ తయారు చేసినాం. అట్లా వాళ్ళకు ఎవరెవరు మాస్టర్స్ కొంతమందికి ధ్యానంలో కనిపిస్తుంది, ఏ మాకు ఇలా వచ్చింది మేడం సార్ అంటే దానికి తగ్గ డిజైన్ చేసి మేము వాళ్ళకు నిర్మాణం చేసి ఇస్తున్నాం మేడం. అట్లా ఇప్పటి వరకు దాదాపుగా ఫస్ట్ అనుకున్న నేనేమనుకున్నంటే నాకు ఈ పిరమిడ్స్ మీద ఎందుకు వచ్చింది అంటే, నేను ఫస్ట్ స్టార్టింగ్ ధ్యానం చేసే ముందర నాకు ఒక మాస్టర్స్ కనిపించి ఆకాశంలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అన్నట్టు, పిరమిడ్స్ వీనికి తెలుసు, పిరమిడ్ నాలెడ్జ్ వీనికి తెలుసు అని ఒకతను, ఒకతనేమో వీనికి తెలియదని, ఇద్దరు నా దగ్గరికి అట్లా మబ్బుల్లో వచ్చి రఫ్గా మాట్లాడుతారు. ఏరా నీకు పిరమిడ్ గురించి తెలుసా అంటే తెలియదు సార్. ఎందుకు తెలియదు, నాటకాలు చేస్తున్నాను ఇంకొక మాస్టర్ అంటున్నారు. అట్లా అంటున్న సమయంలో ఇంకా అద్భుతంగా నాతో మాట్లాడుతున్నారు వాళ్ళు, నేను తెలియదని చెప్తున్నాను. ఇంకా వాళ్ళు నాకు వచ్చి అంటే మీకు ముక్కు అంటే తెలుసా అన్నారు. తెలుసు. ముక్కు అంటే ఏదనుకున్నారు? చాలా అద్భుతమైన పిరమిడ్ అది, మీరు శ్వాస తీసుకుంటున్నారు, ఆ యొక్క పిరమిడ్ భాగాలు కూడా చూపించారు. ఇట్లా చూసి ఈ రెండు కనుబొమ్మల మధ్యలో ఈ భ్రూమధ్యం ఉంది కదా, అది పిరమిడ్ కోణం అని చెప్పి చెప్పారు. అట్లా నాకు పిరమిడ్ అనుభవంతో పాటు అట్లా మ్యాచ్ అయింది మేడం. అట్లా మనం శ్రీశైల ధ్యాన యజ్ఞం రావడము, అక్కడ మూడో రోజు నేను ఆ వర్క్షాప్లో నేర్చుకోవడం, అట్లా మొత్తం పిరమిడ్ పైన. అలాగే గురువుగారిని కలిసినప్పుడు కూడా ఎన్నో పిరమిడ్స్, ట్విన్ సిటీస్ హైదరాబాదు జంట నగరాల్లో మొట్టమొదటి స్కూల్ పిరమిడ్ కూడా గురుగారే ఓపెన్ చేశారు, సిద్ధార్థ స్కూల్ అని మా పిల్లలు చదువుకునే స్కూల్లో. అట్లా ఈ పిరమిడ్స్ మీద చాలా నాకు వెంట వెంటనే ఆర్డర్స్ రావడము, అట్లా ఒక నూట ఎనిమిది పిరమిడ్లు అయితే మనం విశ్వానికి ఇద్దాం మన వర్క్షాప్ నుంచి అనుకొని స్టార్ట్ చేస్తే, అవి నూట ఎనిమిది పోయిన తర్వాత మళ్ళీ సార్ ఏమన్నాడు, నూట ఎనిమిది కాదా నీ లైఫ్ లాంగ్ పిరమిడ్లు వేయాలి అన్నాడు. ఓకే సార్ అన్న. అట్లా ఇప్పటికీ ఐదు వందల ఎనభై నాలుగు పిరమిడ్లు అయినాయి మేడం. అది జరుగుతున్నది.
సో ఇప్పుడు మరి పత్రిజీ ధ్యాన మహాయాగంలో స్టాల్స్ గురించి కానీ బుక్స్ గురించి కానీ మీ మాటల్లో.
ఓకే, పిరమిడ్ ధ్యానమహాయాగంలో అయితే చక్కగా అన్ని రకాల పిరమిడ్ స్టాల్స్ ఉంటాయి, అన్ని రకాల ఆధ్యాత్మిక పుస్తకాల స్టాల్స్ ఉంటాయి. మనకి ఏది ఇష్టమైందో మనం ఏది తీసుకోవాలనుకున్నది మనం ఎన్నుకోవచ్చు. అక్కడ ధ్యానం కూడా సామూహిక మార్నింగ్ ధ్యానంలో చాలా గొప్ప శక్తిని మనం తీసుకోవచ్చు, చాలా అనుభవాలు కూడా ఉంటాయి. ఇంకా అక్కడ ఫుడ్ మనం సర్వ్ చేసినా, మనం అక్కడ ఫుడ్ తీసుకున్నా, కొత్త వాళ్ళకు కూడా ఏంటంటే అక్కడ ఒకసారి వచ్చి ఒక ఒక్కసారి భోజనం చేస్తే చాలు, వాళ్ళ జీవితంలో ఎప్పుడో ఒకసారి అయితే మార్పు వస్తుంది. ఎందుకంటే భూమిలో విత్తనం నాటినప్పుడు దానికి ఎప్పుడో ఒకసారి అది మొలకెత్తుతుంది ఖచ్చితంగా. అది ఎంత సత్యమో ఇలా ధ్యానమా యాగాలలో వాళ్ళు భోజనం చేసినా, వాళ్ళ ఒక పుస్తకం తీసుకొని చదివినా, వాళ్ళలో ఉన్న ఎక్కడో ఉన్న విత్తనము ఆ బయటకు వచ్చేస్తుంది, ఆ విస్ఫోటనం అయితే వచ్చేస్తుంది. తర్వాత వాళ్ళ జీవితం ఒక పండగ వాతావరణం అవుతుంది మేడం. అదైతే సత్యము. చాలా చాలా అద్భుతాలు మేము చూస్తున్నాము, ఆ అద్భుతాలను అనుభవిస్తున్నాము. అడుగడుగున అడుగడుగున మనకు ప్రకృతి అనేది అలా అందిస్తుంది అంతే.
ఎలా మాకు ఇంత ఇప్పుడు ఈరోజు మనం ఇక్కడికి రాగలిగినామంటే కూడా అన్నీ ప్రతి దాంట్లో అద్భుతాలే, మాకు మిరాకిల్స్ జరుగుతున్నాయి. అట్లా ప్రతి ఒక్కరికి జరుగుతాయి. ఈ ధ్యానం ఎవరైతే వాళ్ళు చేస్తున్నారో, వాళ్ళు ఎవరైతే శాకాహారులుగా తయారయ్యారో వాళ్ళందరికీ కూడా అద్భుతాలు జరుగుతాయి. అది కొన్ని వేల మంది అలా నిరూపణ చేశారు కూడా. కనుక ప్రతి ఒక్క మాస్టరు కైలాసపురి పిరమిడ్ కాడికి అంటే ఈ ధ్యానమా యాగానికి వచ్చి కొత్త వాళ్ళని ఎంతోమందిని తీసుకురావాలని, వాళ్ళందరికీ కూడా ఈ ధ్యానాన్ని రుచి చూపించాలని, వాళ్ళ జీవితాలు అద్భుతంగా వెలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను మేడం.
శక్తి స్థల్ గురించి మీ మాటల్లో.
శక్తి స్థల్ అనేది ఇంకా అది అద్భుతం, ఇంకా అద్భుతం. ఈ పిరమిడ్ శక్తి ఎంత ఉందో ఆ శక్తి స్థలంలో కూడా అంత శక్తి ఉంది మేడం. ఎందుకంటే గురువుగారు జీవించి ఉన్నప్పుడే మేము సారెంబడి ట్రెక్కింగ్లో వెళ్ళాము కర్నూలులో, అక్కడ అక్కడ ఎక్కడెక్కడో ట్రెక్కింగ్లో వెళ్ళి సార్ చెప్పేవారు, యోగుల సమాధుల దగ్గర చాలా శక్తి ఉంటుందమ్మా, అక్కడ మనం ధ్యానం చేయాలి అని సార్తో కలిసి మేము చేసిన రోజులు ఉన్నాయి. అట్లా ఇప్పుడు అదే సార్ మనకు ఎవరైతే చెప్పారో అదే గురువు గారు, ఒక విశ్వ గురువుగా ఆయన విరాజిల్లుతున్న గురువుగారు, మరి ఆయన శక్తి స్థలం ఎంత ఉంటుంది? మామూలు గురువులకే అంత విలువ ఇచ్చినప్పుడు మనకు ప్రపంచాన్నే ఒక వెలుగులోకి తీసుకొచ్చే గురువు పత్రిజీ అంటే ఒక కాశీ క్షేత్రం ఎట్లనో ఒక పత్రిజీ సార్ అట్లా అనిపిస్తుంది నా మనసులో. అంతటి అద్భుతమైన గురువు గారి యొక్క ఇది శక్తి స్థలం అనేది ప్రపంచానికే ఒక వెలుగు వెలుగుతుంది మేడం. అది అక్కడ ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళ కర్మలన్నీ దగ్ధమైపోతాయి. అక్కడ ఎవరైతే ధ్యానం చేస్తారో అక్కడ శక్తి స్థలం దగ్గర వాళ్ళ జీవితం పూర్తిగా డిఫరెంట్గా మారిపోతుంది. అట్లయితే నాకు ఆ నమ్మకం అయితే నేనైతే పొందిన పొందిన అనుభవాలే చెప్తున్నాను.
సో మరి ఈ ధ్యాన మహాయాగానికి ఎవరైనా రావచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా రావచ్చు మేడం. దీనికి ఈ మతము ఆ కులము అనేది ఏ భేద లేదు. దాని ధనికులే రావాలి లేకుంటే పేదవాళ్ళు రావాలి అట్లాంటిది ఏం లేదు. ఎవరైనా రావచ్చు. పేదవాళ్ళు నిరుపేదలు వచ్చినా కూడా అక్కడ ఉచిత అన్నదానం ఉంది, ఉచిత అకామిడేషన్ ఉంది, వాళ్ళకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి, వాష్రూమ్ సౌకర్యాలు ఉన్నాయి, అందరూ రావచ్చు. ప్రతి ఒక్కరికి శ్వాస ఉన్న ప్రతి మనిషి ధ్యాసతో రావాల్సినదే ధ్యానమా యాగం. అట్లాంటి అద్భుతమైన యాగానికి మనము ఇంకా ఎవరికి ఏమీ కండిషన్స్ అయితే లేవు, అన్లిమిటెడ్గా రావచ్చు, ఎవరైనా రావచ్చు, ఎంతమంది అయినా రావచ్చు. అక్కడికి వచ్చి వాళ్ళు ఈ యొక్క అద్భుతాలను రుచి చూడవచ్చు.
రూట్ మ్యాప్ ఎలా అంటారు? అంటే ఎక్కడి నుండో వస్తూ ఉంటారు, వాళ్ళకి ఎలా రావాలో తెలియదు, ఎక్కడ దిగాలో తెలియదు, వచ్చిన తర్వాత మరి ఎవరిని కనుక్కోవాలో తెలియదు, ప్రోగ్రామ్ షెడ్యూల్ ఏంటో తెలియదు.
అవును మేడం, అవును అవును
మరి అలాంటి వాళ్ళకి
అవును అవును. వాళ్ళకంటే హైదరాబాద్ అని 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 చెప్తే జనరల్గా అందరికీ తెలుసు, మనకు మన దేశమే కాదు ప్రపంచం అంతా తెలుసు హైదరాబాద్ అంటే. హైదరాబాద్ ఒకటి అడ్రస్ పెట్టుకుంటే చాలు, హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్ బస్ డిపో నుంచి మనకు కడతాలకు స్పెషల్ బస్సులు వేస్తారు, మన వాళ్ళు అరేంజ్ చేస్తారు. అట్లా ధ్యానమహాయాగం అని ఉంటుంది బస్సు మీద, అట్లా రావచ్చు. హైదరాబాద్కు ట్రైన్ మార్గం ఉంది, హైదరాబాద్కు ఫ్లైట్ మార్గం ఉంది. ఇంకా మనం అక్కడికి వచ్చి మనకు హైదరాబాద్ నడిబొడ్డు నుంచి ఒక యాభై కిలోమీటర్లు ఉంటుంది.
అక్కడికి వచ్చి కడతాలకు వచ్చి కడ్తాల నుంచి ఒక మూడు కిలోమీటర్ లోపలికి వస్తే కైలాసపురి ఈ ధ్యానమహాయాగం. అక్కడ నుంచి నెంబర్ ఆఫ్ ఆటోలు కూడా ఉంటాయి. సొంత వెహికల్ రావడానికి కూడా రూట్ రూటు చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా సొంత వెహికల్ రావచ్చు అని అనుకుంటే కూడా వాళ్ళు కూడా రూట్ మ్యాప్ పెట్టుకోవచ్చు. మామూలుగా ధ్యానమహాయాగం కైలాసపురి కడతాలని కొడితే రూట్ మ్యాప్ వస్తుంది, అలా కూడా రావచ్చు. ఇంకా రైల్వే స్టేషన్ నుంచి మనము మామూలు బస్ స్టేషన్కి వచ్చిన అక్కడ నుంచి కూడా మనకు ఉన్నాయి వెహికల్స్ ఉన్నాయి. అనేక రకాల మార్గాల నుంచి కూడా ధ్యానమహాయాగం అంటే పిరమిడ్ అంటే మన హైదరాబాద్లో తెలియని వాళ్ళు లేరు. ఇప్పుడు ఎవరిని అడిగినా చెప్తారు, అంతటి ప్రాచుర్యం పొందింది. కనుక ఈజీ అడ్రస్, హైదరాబాద్కి వచ్చారంటే మీరు కడతాలకు వచ్చినట్టే లెక్క, అంత ఈజీ. ఇంకా ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు మీకు తెలిసిన వాళ్ళ నెంబర్లను పట్టుకొని మీరు లొకేషన్ పెట్టుకొని రావచ్చు.
సార్, మరి ఒక్కసారి మీ మాటల్లో పత్రిజీ ధ్యాన మహాయాగానికి అందరికీ ఇన్విటేషన్.
మన హైదరాబాద్లో కడ్తాల్ కైలాసపురిలో మనకు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు అంగరంగ వైభవంగా ధ్యానమహాయాగం జరగబోతుంది, పత్రిజీ ధ్యానమహాయాగం. ఈ ధ్యానమహాయాగానికి ధ్యానులతో పాటు ప్రతి ఒక్కరూ అందరూ రావచ్చు. ఇక్కడ ఏ కుల మత భేదాలు లేవు, ఎక్కడ కూడా ఎవరు డబ్బులు ఉన్నోళ్ళు రావచ్చు, డబ్బులు లేనిళ్ళు రావచ్చు. ప్రతి ఒక్కరు పేరు పేరున అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. చక్కగా ఈ ధ్యానమహాయాగానికి వచ్చి అద్భుతమైన శక్తిని తీసుకొని, అద్భుతమైన జ్ఞానాన్ని తీసుకొని మనం చాలా వైభవంగా జీవించడానికి ఇది చాలా ఉత్తమమైన ప్లేసు. ఈ ధ్యానమహాయాగానికి ప్రతి ఒక్కరు పేరు పేరున వాళ్ళందరికీ నేను ఆహ్వానం పలుకుతున్నాను. తప్పకుండా ఈ యొక్క ధ్యానమహాయాగానికి వచ్చి అక్కడ మీరు అన్ని సౌకర్యాలు పొంది చక్కటి ఆత్మజ్ఞానాన్ని తీసుకొని ఆ మార్నింగ్ మెడిటేషన్లో పాల్గొని చక్కటి విశ్వశక్తిని తీసుకొని అద్భుతమైన జీవన విధానానికి ఒక అద్భుతమైన మార్గం అని నేను తెలియజేస్తున్నాను. కనుక పేరు పేరున అందరికీ ఆహ్వానిస్తున్నాం మాస్టర్స్, అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
Thank you sir. మరి ఎంతో అద్భుతంగా పత్రిజీ ధ్యాన మహాయాగం గురించి, మరి అక్కడ ఉండబోయే వసతుల గురించి, ముఖ్యంగా అన్నిటికంటే ఎనర్జీస్ అయిన పిరమిడ్స్ గురించి ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you, thank you so much.
Thank you, thank you madam.
So viewers, మరి విన్నారు కదా పత్రిజీ ధ్యాన మహాయాగం ఎంత అద్భుతంగా జరుపుకోబోతున్నామో సారు మాటల ద్వారా విన్నాము. మరి ప్రతి ఒక్కరూ ధ్యాన మహాయాగానికి రావాలని కోరుకుంటూ వస్తారని ఆశిస్తూ మరొక ఎపిసోడ్లో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.